హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శీత్కారి ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకోవాలి, హెడ్ స్ట్రైట్ పెట్టుకోవాలి. మీకు ఏ ఆసనం కంఫర్ట్ ఉంటే అదే పెట్టుకోవచ్చు. ఇలా కు- కింద కూర్చోలేని వాళ్ళు కూడా మ్, మంచం మీద కానీ చైర్లో కానీ కూర్చుని కూడా చేసుకోవచ్చు. శీతలి ప్రాణాయామం అండ్ శీత్కారి ప్రాణాయామం మాత్రమే నోటి నుంచి గాలి పీల్చుకుని ముక్కు ద్వారా వదిలేసే ప్రాణాయామం. ఇది one type of cooling breath exercise. And ఇప్పుడు శీత్కారి ప్రాణాయామం చేసుకున్నాం. బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకోండి, హెడ్ స్ట్రైట్గా పెట్టుకోండి. మనకి టీత్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా తగ్గుతాయి. నా- మనం టీత్ని టైట్ చేస్తాం అంటే మనకి మౌత్ అల్సర్ కానీ, నోటిపూత కానీ, సెగ్గడ్లు కానీ బాడీలో ఉంటాయి అన్నమాట, వస్తూ ఉంటాయి కదా ఎండాకాలంలో. అవి ముక్కులోంచి బ్లడ్ కారడం కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి. అందుకని ఇవి బీపీ సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, షుగర్ ఉన్న వాళ్ళు కానీ, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ప్రాణాయామం రెండు ఎక్సర్సైజెస్ కరెక్ట్గా చేసుకోండి. Pranayamas, not exercises. Okay, back straight, head straight, tight, టీత్ని tight చేసుకోండి. ఎంతవరకు బ్రెత్ చేసుకుంటే అంత మంచిది. Breathe out. ఇలా చేయడం వల్ల మనకి త్రోట్ అంతా కూడా చల్లగా అవుతుంది, మొత్తం బాడీ అంతా బాగా కూల్ అవుతుంది. మనకి చెమట పొక్కులు కూడా వస్తాయి కదా, అవి కూడా తొందర తగ్గుతాయి, ఎటువంటి సమస్యలు లేకుండా తగ్గుతాయి. శీతలి ప్రాణాయామం ఒక టెన్ టైమ్స్, శీత్కారి ప్రాణాయామం ten times, ten to fifteen times చేసుకోవచ్చు. ఈ ఇవి రోజు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుని మీరు ఈ ఎండాకాలం నుంచి మీకు మీరు ప్రికాషన్స్ తీసుకుంటారని కోరుకుంటున్నాను. Okay, bye.